అందరికీ నమస్కారం. శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ ఆదిశేష సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు మరియు శ్రీదేవి కరుమారి అమ్మవారి ఆలయం, బచ్చుపేట, మచిలీపట్నం. అమ్మవారి చతుర్థ వార్షిక మహోత్సవములు ప్రతి సంవత్సరం ఇక్కడ కన్నుల పండుగగా నిర్వహిస్తారు. శివాయ గురువే నమః. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని గీతాచార్యులు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్లు 1969లో మచిలీపట్నం బచ్చుపేటలో శ్రీవల్లీ దేవసేవా సమేత శ్రీ ఆదిశేష సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు స్వయంగా అవతరించారు. ఇంటి యజమాని ఆ ఇంటిని నేలమట్టం చేసి ఇంటిలోని నాపరాళ్లను తీయించుచుండగా అడుగు భాగమున శ్రీ స్వామివారు కదలాడి అనేక త్రివర్ణ బంగారు వెండి రంగులలో ప్రకాశించి వివిధ సుగంధ పరిమళలను వ్యాపింపచేశారు. ఆ రాళ్లను తొలగించుచున్న సుధాబత్తుల కృష్ణమూర్తి గారు ఆ కాంతులను చూచి కన్నులు మిరుమిట్లు గొలిపి స్పృహ కోల్పోయి అస్వస్థ స్థితిలో 11 రోజులు ఉండిపోగా శ్రీ స్వామివారు ఒక 5 ఏండ్ల పాప ఒంటిపైకి వచ్చి తమకు నీడ లేకుండా చేసినారని, మరలా తమకు నీడ కల్పించి పూజాధికములు జరిపించినచో మేలు కలుగునని చెప్పారు. స్వామివారి ఆదేశానుసారము సంతానం లేని వారికి సంతానము కలుగుచున్నది. తదనంతర కాలంలో ఈ ఆలయం నాకు చిరంజీవి కందుల నాగ శివకుమార్ గారు అభివృద్ధి చేయటం జరిగింది. మచిలీపట్నంలో అమ్మవారి ఆవిర్భావం. పూర్వం బాలాంబిక అసురుల నుండి దేవతలను రక్షించుటకై దేవలోకమునకు వెళ్ళి అంతర కన్యక, ఆకాశ కన్యక, బ్రాహ్మణ కన్యక, కామాక్షి, మీనాక్షి, విశాలాక్షి, కృష్ణమారి అనెడి సప్త కన్యల రూపంను ధరించిందట. ఈ సప్త కన్యల్లో కనిష్ఠురాలగు శ్రీ కృష్ణమారి అనే కరుమారీదేవి తన మహిమాతిశయము వలన కలిదోషములను హరింపచేయుటకై పరమేశ్వరుని తన ఉనికిని పెట్టుకుని ఈ స్థలమున కేతించి భక్తుల బాధలను కోరికలను తీర్చుచు వారి పాలిట ఇలవేల్పుగా కొంగు బంగారంలా కల్పతరువులా వెలసిల్లుతుంది. అమ్మవారు మచిలీపట్నం వేంచేయవలనన్న సంకల్పం వలన బందరు బచ్చుపేటలోని శ్రీ వల్లీదేవసేన సమేత శ్రీ ఆదిశేష సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మందిరం నందు వేంచేసినారు. అమ్మవారు ఒక భక్తురాలి స్వప్నం నందు ఏ రూపంలో అయితే కనిపించారో ఆ రూపుదిద్దుకుని 2000 సంవత్సరంలో చిరంజీవి కందుల నాగ శివకుమార్చే అమ్మవారు ప్రతిష్ఠ గావించబడినారు. అమ్మవారు భక్తురాలికి స్వప్నంలో ఇలా సెలవిచ్చారు: ఎవరైతే నా వద్దకు వచ్చి విభూది నుదుట ధరించి తమ బాధలను కష్టాలను విన్నవించుకున్న వారి కోరికలను నెరవేర్చుతాను. సంతానం లేని వారికి సంతానం, ప్రసాదిస్తాను అని ఈ మందిరమునకు వచ్చు భక్తులను అమ్మవారే స్వయంగా రప్పించుకొంచున్నారు. అమ్మవారి పట్ల భక్తుల మనోభావాలు ఈ విధంగా ఉన్నాయి. ఇవి ఎవరో చెప్పినవి కాదు, స్వయంగా అమ్మవారు భక్తులకు చెప్పినవి ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అమ్మవారు తమతో మాట్లాడినట్లుగా ఉందని కొందరు, అమ్మవారికి గొడుగులా ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కిందకు దిగుతున్నట్లుగా మరికొందరు, వివిధ రూపాల్లో వారికి స్వప్నంలో కనిపిస్తున్నారని భక్తులు చెప్పుచున్నారు. ఒక్కసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి, మీ కోరిన కోరికలు నెరవేర్చుకోండి, స్వామివారి అమ్మవారి కృపకు పాత్రులు కండి. ఈ ఆలయము బచ్చుపేటలో కలదు, హిందూ కాలేజ్ ఆపోజిట్లో ఉన్నది. ఒక్కసారి అమ్మవారిని స్వామివారిని దర్శించుకుంటే మనసు ప్రశాంతతను కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. జాతక దోషాలు, వాస్తు దోషాలు, కుటుంబ సమస్యలు, ఏ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంత్ గారి పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ 8179656627. డిస్క్రిప్షన్లో నెంబర్ పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వారు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. Thank you. నేను మీ chinni Kolluru.